Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఈరోజు అయితే నేను ఇలా మిగిలిపోయిన అన్నాన్ని వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నా, చూసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మిగిలిపోయింది కదా ఈ అన్నము, వేస్ట్గా పడేయకుండా దీనికి అయితే వడియాలు ఎట్లా చేయాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు వర్షాలు కూడా ఎక్కువ ఏం లేవు కదా, ఈ వడియాలు పెట్టుకుంటే మంచిగా ఎండిపోతాయి. ఎక్కువ అంటే ఎందుకంటే ఎండలు కూడా బాగానే వస్తున్నాయి ఇప్పుడు, అందుకని ఈ మిగిలిన అన్నంతో అయితే నేను వడియాలు చేసుకుంటున్నా. మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టం. చూడండి ఇప్పుడు ఏమేమి కావాలో. ఇంట్లోకి అయితే ఇట్లా అన్నం మిగిలిపోయింది కదా, ఈ అన్నము, కొన్ని పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయితే మనము కట్ చేసుకుని అయితే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దాని తర్వాత జీలకర్ర కావాలి. ఇదిగోండి జీలకర్ర, ఇది కూడా రైస్ క్వాంటిటీ బట్టి వేసుకోవాలి. మిర్చి కారం మనకి ఎంత కావాలో దాన్ని బట్టి అయితే వేసుకోవాలి. వేసాను జీలకర్ర ఒక టూ స్పూన్స్ అయితే వేసాను. వెల్లుల్లిపాయలు ఇట్లా వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఇవైతే మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోనే కావాలంటే ఆ టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా దీంట్లో వేసుకోవచ్చు. వేసుకొని ఒకేసారి మిక్సీ పట్టేసుకుందాం. నేనైతే ఇంత రైస్ ఉంది కదా, ఇంత అయితే వేసుకుంటున్నా, ఇదైతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ పట్టుకొని దీంట్లో అయితే కలుపుకుందాం. ఈ అన్నం ఉంది కదా, ఈ అన్నం అయితే కొంచెం గట్టిగా ఉంది. ఇట్లా స్మాష్ చేస్తే అయిందనుకో ఓకే, లేకపోతే ఇది ఫ్రిడ్జ్లో పెట్టినా కదా కొంచెం గట్టిగా అయింది. అందుకనే ఇంకొక మిక్సీ జార్లోకి వేసి ఇది కూడా ఒక్క ఒక్క నిమిషం అయితే తిప్పుకొని తీసేద్దాం. ఎక్కువ మెత్తగా అయితే అవసరం లేదు. చూడండి ఇట్లా అయితే వచ్చింది. కొంచెం కచ్చా పచ్చాగా చేసుకున్నా. ఈ వడియాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు అయితే ఇది మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. చూసారా ఎట్లా వచ్చిందో. తీసేసుకొని ముందు నుంచే మనం ఇట్లా పేస్ట్ అది చేసుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా ఆగు దీంట్లోకి అయితే వేసేసుకుందాం. ఇదైతే ఎక్కువ మెత్తగా చేయొద్దు, ఇట్లా నార్మల్ చిన్నగా చిన్న చిన్న ముక్కలు ఉండేలాగా చేసుకుంటే మంచిగా ఉంటుంది, చూడటానికి కూడా అందంగా కనిపిస్తాయి వడియాలు.
చూడండి, ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసాను కదా, ఇదైతే మొత్తం ఇట్లా మంచిగా కలుపుకున్నాను. దీంట్లో సాల్ట్ కానీ తక్కువ అనిపిస్తే టేస్ట్ చూసుకొని అయితే వేసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోయి దీంట్లో అయితే కొంచెం అయితే ఈ ప్లేట్కి ఆయిల్ రాసుకున్నాను, తొందరగా వడియాలు వచ్చేయాలని. ఇట్లా అయితే మొత్తము రాసుకొని దీనిపైన అయితే ఈ పిండిని చిన్న చిన్న వడియాలాగా అయితే వేసుకుందాం. మేమైతే ఇక్కడ కూర్చున్న ఈ ప్లేట్లో అయితే వడియాలు పెట్టడానికి రెడీగా మా పొద్దు కూడా వచ్చింది చూడండి. ఇప్పుడైతే ప్లేట్ ఇట్లా చిన్న చిన్నగా తీసుకొని వడియాలు అయితే పెట్టుకుందాం. ఉండు మమ్మ. చూడండి, చిన్న చిన్నగా ఇట్లా వడియాలు అయితే పెట్టుకోవాలి. ఇవైతే ఆరే వరకు ఎండబెట్టుకోవాలి. ఎండలోన ఎండ ఉంది కదా, బాగానే ఉంది. ఇట్లా చిన్న చిన్నగా వడియాలు అయితే పెట్టుకుంటున్నాను. ఈ మొత్తం పేస్ట్ని కూడా అట్లనే పెట్టుకోవాలి. వడియాలు పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇట్లా నాకైతే టూ ప్లేట్స్లోకి వచ్చాయి. మనము ప్లేట్స్లో కాకుండా క్లాత్లో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ప్లేట్స్లోనే పెట్టుకున్నా, నాకైతే ఈజీగా ఉంటుందని. ఒక టూ త్రీ డేస్ అవుతాయి ఇవి ఎండలో అయితే త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు అయితే ఆరుతాయి. మనం అయితే పైకి తీసుకుపోయి పెట్టుకొని వద్దాం. పైకి అయితే వెళ్తున్నా, పైన అయితే పెట్టుకొని వచ్చేద్దాం. ఎండలో అయితే ఆరాలి ఇవి బాగా. పైన అయితే ఎక్కువ ఎండ వస్తుంది కదా, డాబా పైకి తీసుకుపోయి ఎండలో అయితే పెట్టుకుందాం. పైకి అయితే వచ్చేసాను. ఇక్కడ ఎండ వచ్చే ప్లేస్ చూసుకొని పెట్టుకోవాలి. అయితే పెట్టుకున్నాను. ఈ డే మొత్తం పెట్టుకుంటా, మళ్ళీ ఆరినాకైతే మీకు చూపిస్తాను ఎట్లా ఉంటుంది అనేది. త్రీ ఫోర్ డేస్ అయితే పడుతుంది ఫ్రెండ్స్ ఇది అయితే ఆడడానికి. చాలా బాగుంటాయి. కరకరలు ఆడే వరకు అయితే మనం ఇవి ఆరేసుకోవాలి. వన్ డే తర్వాత అయితే వడియాలు అయితే ఇట్లా ఆడతాయి. ఈ వడియాలు అయితే మొత్తం ఆరే వరకు అయితే మనం ఎండబెట్టుకోవాలి. తర్వాత ఏదైనా స్టోరేజ్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే బియ్యం వడియాలు అయితే అప్పుడు మనకి రెడీ అయిపోతాయి.
చూడండి ఎట్లా ఆరాయో, సగం సగంకి ఎక్కువనే ఆరిపోయినాయి. ఇట్లా ఒక వన్ సైడ్ కొంచెం కొన్ని దానికి అవుతే ఉన్నాయి, కొన్ని అయితే మొత్తమే ఆరిపోయినాయి. ఇవైతే ఇంకొక టూ డేస్ అయితే పెట్టుకోవాలి.
ఫోర్ డేస్ ఆరబెట్టుకున్నాక అయితే వడియాలు అయితే రెడీ అయిపోయాయి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.